సరదాగా కాలేజ్ చదువుకునే అబ్బాయి ఏకంగా వరల్డ్లోనే టాప్ రిచెస్ట్ పర్సన్స్లో ఒకరయ్యారు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో తెలుసా? మనం రోజు ఎక్కువగా సోషల్ మీడియాని యూజ్ చేస్తాం కదా, అంటే వాట్సాప్, ఫేస్బుక్ ఇలాంటివి. మీటా గురించి మీరు వినే ఉంటారు. అసలు ఈ మీటా ఏంటి? ఇంతకీ ఆ ఫౌండర్ ఎవరు? ఈ వాట్సాప్, ఫేస్బుక్ మనం వాడుతూనే ఉన్నాం కదా, ఇంతకీ అది క్రియేట్ చేసింది ఎవరని మనకి ఎప్పుడైనా ఒకసారి అనిపిస్తూనే ఉంటుంది. అతనే మార్క్ జుకర్బర్గ్. సో ఈ వీడియోలో మార్క్ జుకర్బర్గ్ ఏంటి, ఆయన లైఫ్ స్టైల్ ఏంటి, ఆయనకి ఇంకా ఎంత ఆస్తి ఉంది, ఇవన్నీ మనం తెలుసుకుందాం. మార్క్ జుకర్బర్గ్ మే పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అమెరికాలోని న్యూయార్క్ సిటీలో జన్మించారు. చిన్నప్పటి నుండి కంప్యూటర్స్ అంటే చాలా ఇష్టం ఉండేది. స్కూల్ ఏజ్లోనే ప్రోగ్రామింగ్ నేర్చుకొని చిన్న చిన్న సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్స్ని క్రియేట్ చేసేవారు. అయితే జుకర్బర్గ్ యాక్సెల్లీ హై స్కూల్ తర్వాత ఫిలిప్స్ ఎక్స్టర్ అకాడమీలో చదువుకున్నారు. రెండు వేల రెండులో హార్వర్డ్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యారు. అక్కడ చదువుతూనే కోడింగ్ మీద ఫుల్ ఫోకస్ పెట్టి ఇంకా ప్రోగ్రామ్ ఎలా చేయాలనేది ఫుల్గా నేర్చుకున్నారు. జుకర్బర్గ్కి పన్నెండు సంవత్సరాల వయసున్నప్పుడు తన తండ్రి డెంటల్ ఆఫీస్ కోసం మెసేజింగ్ సిస్టమ్ని క్రియేట్ చేశాడు. హై స్కూల్లో ఉన్నప్పుడే A I based music player build చేశాడు. మైక్రోసాఫ్ట్ అండ్ ఏఓఎల్ కంపెనీస్ దాన్ని కొనాలి అనుకున్నాయి. కానీ మార్క్ నో చెప్పి హార్వర్డ్లో జాయిన్ అయ్యాడు. జుకర్బర్గ్ ఎప్పుడు కోడింగ్ రాయడంలో బిజీగా ఉండేవారు. జుకర్బర్గ్ ఎప్పుడు అందరిలా ఆలోచించేవాడు కాదు. ఏదైనా కొత్తది చేయాలని ఆయనకి ఎప్పుడూ ఉండేది. అలా రెండు వేల మూడులో కాలేజ్ స్టూడెంట్స్ లుక్స్ని కంపేర్ చేయడానికి ఫేస్ మ్యాష్ అనే సైట్ని తానొక్కడే క్రియేట్ చేశాడు. దీంతో Harvard university networks and servers అన్నీ క్రాష్ అయ్యాయి. దీంతో అందరూ స్టూడెంట్స్ అండ్ లెక్చరర్స్ ఆశ్చర్యపోయారు. అలా ఫిబ్రవరి నాలుగు రెండు వేల నాలుగులో the Facebook అనే ఒక వెబ్సైట్ని జుకర్బర్గ్ ఇంకా తన ఫ్రెండ్స్ క్రియేట్ చేశారు. ఫస్ట్లో ఇది ఓన్లీ హార్వర్డ్ యూనివర్సిటీ స్టూడెంట్స్ కోసమే మాత్రమే ఉండేది. కానీ స్లోగా వేరే కాలేజెస్ తర్వాత వరల్డ్ మొత్తం పాపులర్ అయింది. ఫేస్బుక్ ఫాస్ట్గా గ్రో అవడం వల్ల జుకర్బర్గ్ హార్వర్డ్ని డ్రాప్అవుట్ అయ్యి ఫుల్ టైం ఫేస్బుక్ మీద వర్క్ చేయడం స్టార్ట్ చేశారు. అయితే జుకర్బర్గ్కి red and green colour blindness ఉండేది. అందుకే ఫేస్బుక్ లోగోని బ్లూ కలర్లో చేశానని తాను ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఫేస్బుక్ గ్రోత్ కోసం మార్క్ హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి డ్రాప్అవుట్ అయ్యి కాలిఫోర్నియాలోని సిలికాన్ వ్యాలీకి షిఫ్ట్ అయ్యారు.
అలా అంచెలంచెలుగా ఫేస్బుక్ గ్రో అవటం మొదలుపెట్టింది. అయితే అప్పుడు ఫేస్బుక్కి పోటీగా Yahoo అనే ఒక సంస్థ ఉండేది. ఆ సంస్థ ఏకంగా మార్క్ జుకర్బర్గ్కి వన్ బిలియన్ డాలర్స్కి ఫేస్బుక్ని కొంటామని జుకర్బర్గ్కి ఆఫర్ ఇచ్చింది. కానీ జుకర్బర్గ్ ఫేస్బుక్ వాల్యూ కేవలం వన్ బిలియన్ డాలర్స్ కాదని అతను అనుకోని దాన్ని రిజెక్ట్ చేశారు. అప్పుడే జుకర్బర్గ్ కేవలం ఇరవై మూడేళ్ల వయసులోనే సెల్ఫ్ మేడ్ బిలి బిలియనీర్గా రికార్డుని క్రియేట్ చేశారు. తరువాత జుకర్బర్గ్ ఇప్పుడు మనం వాడుతున్న ఇన్స్టాగ్రామ్ని వన్ బిలియన్ డాలర్స్కి, ఇంకా వాట్సాప్ని నైన్టీన్ బిలియన్ డాలర్స్కి కొనేసి సోషల్ మీడియాలోనే రారాజుగా నిలిచారు. అలా టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఫేస్బుక్ పేరెంట్ని మెటాగా మార్చారు. ఈ మెటావర్స్ ప్రాజెక్ట్ ద్వారా డిజిటల్ వరల్డ్ని మార్చాలనేదే తన ప్రయత్నం. ఇంకా తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే మార్క్ రెండు వేల పన్నెండులో ఫేస్బుక్లో పనిచేస్తున్న ప్రిసిల్లా చాన్ అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అందం, టాలెంట్, డబ్బుతో పాటు జుకర్బర్గ్కి మంచి మనసు కూడా ఉంది. అలా రెండు వేల పదిహేనులో చాన్ జుకర్బర్గ్ ఇనిషియేటివ్ అనే ఒక ఫౌండేషన్ని స్టార్ట్ చేసి తను, తన భార్య అతని ఆస్తిలో ninety nine percentage of money అంటే ఫార్టీ ఫైవ్ డా forty five billions of dollars అంటే మన కరెన్సీలో దాన్ని చూస్తే ఏకంగా మూడు లక్షల కోట్ల రూపాయలని పేద పిల్లల ఎడ్యుకేషన్ కోసం డొనేట్ చేశారు. ఒక పంతొమ్మిదేళ్ల కుర్రవాడికి కాలేజీలో వచ్చిన చిన్న ఐడియానే ఫేస్బుక్. మరి ఈరోజు ఫేస్బుక్ నెట్వర్క్ ఏకంగా one point six trillion dollars అంటే మన భాషలో దాన్ని లెక్కిస్తే కోటి నలభై లక్షల కోట్లు. మరి ఆ ఫేస్బుక్కే స్థాపకుడైన మార్క్ జుకర్బర్గ్ ఆస్తి ఏకంగా two hundred and seventeen billion dollars అంటే మన భాషలో చెప్పాలంటే ఇరవై ఏడు లక్షల కోట్లు. ఆయన అంత ఆస్తి ఉండి కూడా ఆయన సింపుల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు. మరి ఈ వీడియోలో మార్క్ జుకర్బర్గ్ గురించి మనం తెలుసుకున్నాం కదా. ఒక చిన్న కుర్రవాడు అంతలా ఎలా ఎదిగాడో మనం చూసాం కదా. మనలో కూడా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, దాన్ని మనం బయటికి తీసి చూపిస్తే మనం కూడా ఫేమస్ అవుతాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.